ప్ర‌తిప‌క్ష హోదా ఇవ్వండి అయ్యా, నేను మాట్లాడతాను అసెంబ్లీలో. కారణం ఉందండి దానికి. శాసనసభ్యులకు ఇచ్చే సమయం ఒక రకంగా ఉంటుంది, అధికార పక్ష నేతకి విపక్ష నేతకి ఇచ్చేటటువంటి సమయం వేరే విధంగా ఉంటుంది. గతంలో చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని స్థాపించలేక అరవై మంది ఎమ్మెల్యేలతో అపోజిషన్ ఎమ్మెల్యేగా ఉన్న రోజు, ఆ రోజు గెలిచినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి సభ్యులు శాసనసభలో ఏ రకంగా ప్రవర్తించింది అందరూ చూశారు. ఈ రోజు ఈ హామీల గురించి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ మాట్లాడితే ఒక్కరైనా ఒక్క మాట మాట్లాడించే పరిస్థితి అక్కడ లేదు. కాబట్టి చట్టబద్ధంగా మాకు అధికార పక్ష నేతతో ఆయనకెంత సమయం ఇచ్చారో అంత సమయం మాకు ఇవ్వాల్సిన పరిస్థితి ఉందంటే విపక్ష నేతగా ఇవ్వండి అని చెప్పి అడిగిన దాంట్లో ఔచిత్యం లేదని మీరు భావించినా, సమయం లేని చోట మాట్లాడితే మాట్లాడేవని చోట మనం మాట్లాడి ప్రయోజనం లేదనే ఆలోచనతోనే ఆయన ఈరోజు బయటికి రావటం జరిగింది. చెప్పదలుచుకున్నది ఏదో పత్రికల ముఖంగా సాక్ష్యాధారాలతో సహా వారు ఇచ్చినటువంటి హామీలతో సహా పూర్తిగా ఆయన ప్రజల ముందు పెడతా ఉన్నారు. మరి ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పాల్సింది వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కాదండి. మీరు మమ్మల్ని ఏం చేయదలుచుకున్నారో మీరు చెప్పేశారు మొన్న.